ఈసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మార్పు కోసం ఒక్కసారి చేయండి. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ఊరు బాగు కోసం గ్లాస్ గుర్తును ఆశీర్వదించండి. చూస్తున్నారు కదా, ఆ కాలువ నీళ్ళంతా ఊర్లోకి వచ్చేసి పైపులలో. అధికారులకు చెప్పినా మా దగ్గర డబ్బులు లేవు, మీరు ఊర్లో వాళ్ళు తిరుగుతున్నారు, మీరు చేసుకోండి అంటున్నారంట. కాలువలు అట్లే ఉంది, అక్కడ దాంట్లోనే తిరుగుతాను, పిల్లకాయలు ఆడుకుంటున్నారు. ఈసారి ఆలోచించండి. ఒక ఎలక్షన్స్ ముందు వస్తారు, చేతిలో డబ్బులు పెడతారు, మళ్ళీ 4.5 సంవత్సరం దాదాపు ఇంకో 2 నెలలు ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పటి వరకు మనకు కనబడలే వాళ్ళు. ఈసారి ఖచ్చితంగా డబ్బులు తీసుకున్నావన్నీ మన డబ్బులు. రోజు పప్పు, ఉప్పు, ఆయిల్ ప్యాకెట్, గ్యాస్, కరెంటు బిల్లులు వీటన్నిటిలో లాక్కుంటున్నారు కదా పెంచి, అవంతా మన డబ్బులే. ఈసారి మన ఎమ్మెల్యే వచ్చి 5,000 ఇచ్చే కూడా రెడీ అయిపోయాడు. మధుసూదన్ రెడ్డి 5,000 ఇచ్చే రెడీ అయిపోయాడు. ఎందుకంటే 2,000 కోట్లు మన డబ్బు దోచుకున్నాడు.
అందరూ చెప్పేది అంతేలే మేడం, గెలిచేదాకా ఒక మాట చెప్తారు, గెలిచినాక ఒక మాట చెప్తారు.
మాట్లాడండి మాట్లాడండి.
అవును, ఏంది చచ్చేది? మాట అడగాల, వాస్తవం అది.
అవునండి.
మీరు మాట్లాడేదే మాకు కూడా కావాలి.
ఇప్పుడు ఎవరైనా అంతే చెప్తారు, ఓటు వేసుకొని గెలిచేదాకా ఒక మాట చెప్తారు, గెలిచినాక ఒక మాట చెప్తారు.
మా అమ్మ మా ఎమ్మెల్యే
20 సంవత్సరాలకి 15 సంవత్సరాలు ఉండే వయసు వాళ్ళకి 18,000 ఇస్తున్నాడు. 40, 45 ఉన్నది నాకు. ఇద్దరు పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసిన నాకులే 18,000. ఇదే గుడి ప్రభుత్వం అంటే.
ఏమన్నారు?
ఒక వయసే లేదంటున్నారు. ఇద్దరు మనవాళ్ళు నాకు నా కొడుకు మాదుకున్నారు.
కానీ నీకు వయసు సరిపోలేదు.
ఆయనకి 60 ఏడాది, ఆయనకి పింఛన్లే
కానీ మీకు వయసు సరిపోలేదంటాడు.
అంటే
సరిపోలేదు
ఇంకా ఎట్లా
ఏమైందంటే
అంతే.
చూపించాలి వాళ్ళకి వయసుని?
ఎడ చూపించాలా?
ఎట్లా చూపించాలి?
అప్పుడెప్పుడు మా చిన్న వయసులో వచ్చిన ఆధార్ కార్డు ఇప్పుడు
సో ఆ జనరేషన్ ఏంటంటే ఎడ్యుకేషన్ లేదు.
నేను అదే చెప్పేది, జగన్ ప్రభుత్వం అంత గుడ్డిగా ఉంది.
చూపించాలంటే ఏడ చూపించాలి? అది మారుతుంది ఇప్పుడా, అంతా అంతే చెప్పేది. నా బిడ్డ చదువుకునేటప్పుడు నీకెందుకు నేను నాతో కూడా నా దగ్గర లోన్ తీసిస్తాను అన్నది.
ముందు వెంకటరమణ
ఎవరు?
ఆమె కాళహస్తిలో ఉన్న మేడం,
ఆమె పేరేంది?
పవిత్రనా?
ఆమె పేరు మా
పవిత్రనా? ఎమ్మెల్యే కూతురు.
ఎమ్మెల్యే కూతురా?
ఎమ్మెల్యే కూతురు.
కనపడలేదు మళ్ళీ 4.
ఒక నెల 3 నెలలు తిరిగి అప్పు చేసిన బిడ్డ ఇప్పుడు చదివించుకున్నా నేను.
ఈ రోజు టాప్ ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నాను మేడం. ఓపెన్ చెప్తున్నాను, ఒక రిక్రూట్మెంట్
కూలి చేసుకొని బేల్దారి పని చేసుకొని చదివించిన నా కొడుకుని నేను.
ఒక రిక్వైర్మెంట్ మేడం. ఈ రోజు ఏమో నేను టాప్ ఎంఎన్సీ కంపెనీలో IT full stack developer work చేస్తున్నాను.
అవును madam.
అపార్ట్ మీ నాకు ఎవ్రీథింగ్ is fine మేడం.
వెనకాల ఎవరు మాట్లాడుతున్నారు నవ్వుకుంటే నువ్వు వెళ్ళిపో ఇంటికి.
నాకైతే పర్ఫెక్ట్ గా ఆల్ ఓకే మేడం. ఇప్పుడు ఓకే, what ever ముందేమున్నాయో నేను ఇప్పుడు హ్యాండిల్ చేసుకోగలుగుతున్నా, మూవ్ ఆన్ అయిపోతున్నా. రీసెంట్ గా బిల్డ్ చేసుకున్నా, రీబిల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మని ఒక స్టాండర్డ్ పెట్టాను, నాది నేను అడగట్లేదు. సో అరౌండ్స్ మాకు చుట్టుపక్కల ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే డిగ్రీ చేసుకున్నారు. డిగ్రీ చేసుకుని ఏంటంటే వాళ్ళకు ఉంటుంది కదా, సర్టన్ ఉంటుంది ఎవరికైనా సరే మేడం. ఒక డిగ్రీ చేస్తున్నాడంటే ఆ అబ్బాయికి సమ్ నాలెడ్జ్ అనేది ఉంటుంది, సమ్ నాలెడ్జ్ ఉంటుంది.
ఎంతమంది బిడ్డలు ఆధారపడి ఉంటారు ఒక చదువు అంటే.
సో ఇక్కడ రాక్మెన్ వెళ్ళినా కూడా అక్కడ ఏం జరుగుతుందంటే, నేను అనట్లేదు మేడం. ఇప్పుడు నేను కూడా ఒక ఎంఎన్సీలో వర్క్ చేస్తాను, నేను వెళ్ళి బయట వెళ్ళి వర్క్ చేసుకుంటున్నాను, కాదనట్లేదు. బట్ ఇక్కడ లోకల్స్ కూడా ఉన్నారు కదా, ఇక్కడ ఇండస్ట్రీస్ పడ్డాయని చూపించుకోవడం గ్రేట్ కాదు కదా. ఇక్కడ నేను తప్పనట్లేదు మేడం, ఓపెన్ చెప్తున్నాను, తప్పని. నేను కూడా అదర్ స్టేట్కి వెళ్ళేసి బతుకుతున్నా. ఈ రోజు వన్ సింగిల్ రూపీ కూడా నేను అదర్ స్టేట్ నుంచి వాళ్ళ ఎకనామిక్ నేను బతుకుతున్నా. ఈ రోజు నేను ప్రౌడ్ చెప్తాను, కర్ణాటక will be fine అని. బట్ ఇక్కడ ఇప్పుడు అరౌండ్ ఏమంటారు, రాక్ మ్యాన్ ఉంది, ఇంకొక ఇండస్ట్రీ వస్తుంది, ఇంకో. బట్ ఇక్కడ ఎవ్రీథింగ్ డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు ఇక్కడ కాంట్రాక్టరే. ఎవరు మేడం ఒక్క ఎంప్లాయ్ చెప్పే మేడం, రాక్ మ్యాన్ లో ఒక ఎంప్లాయ్ లేరు. ఇక్కడ టోల్ గేట్ ఉంది.
టోల్ గేట్ ఉంది. మా ఊరు నుంచి టోల్ గేట్ లో ఒక్కరు ఎంప్లాయ్ ఒక్కరు లేరు మేడం జాబ్ చేసుకో. టోల్ గేట్ ఇక్కడే కదా ఉంది. సో ఇక్కడ ఇదేంటంటే సమస్య అనేది రేజ్ చేయడం ఇబ్బంది లేదు సార్ మేడం. నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్
అంటే అడవుల్లో ఉన్నాం కదా మేము, అందుకని.
మేడం, నేను ఓపెన్ చెప్తున్నాను, నేను పిక్చర్ ఫ్యాన్. నేను ఎంత అంటే మా అమ్మ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మా నాన్న నాది బాధ్యత, నాది గుద్దేడు మేడం, గుద్దేశం బ్యారక్స్ పగిలిపోతాయి సార్, దాంట్లో మాత్రం డౌట్ లేదు. మేము అందరికి చెప్తున్నాం కదా, బ్యారక్స్ పగిలిపోయేలా గుద్దాం, గుద్దే దాంట్లో ఎటువంటి డౌటే లేదు మేడం. గుద్దడంలో మాత్రం కన్ఫామ్. నేను ఇప్పుడు 20 lakhs అప్పున్నాను, ఓపెన్ గా చెప్తున్నాను మేడం. ఉంది, ఇంకా ఉంది. బట్ ఏముంది, ఇప్పుడు వెళ్ళిన పర్సనల్ లోన్ పెట్టినా కూడా నా సిటీసీ బట్టి ఇలా చేస్తుంది, నేను మంత్లీ పే చేసుకోగలుగుతాను, ఆ కెపాసిటీ నాకు ఉంది. ఎందుకంటే విద్య. సో ఈ రోజు నాకు బ్యాక్ బోన్ లాగా ఉంది.
చదువుకున్నావు కాబట్టి అవును, బ్యాక్ బోన్
సో అదే మేడం
అది కూడా మీ అమ్మ అప్పు చేసి నేను చదివించింది కాబట్టి.
సపోర్ట్ ఉంది. నువ్వు చెప్పిందంతా కరెక్టే.
దివాకర్
అట్ట ఎంతమంది బిడ్డలు నాకు తెలిసిన రైతు భరోసాలు అంటారు, 18,000 అంటారు,
ఎడ్యుకేషన్ పీపుల్ కి
అవంతా మనం అడగలే కదా, అసలు మనం అడిగామా?
అవన్నీ అవసరమా?
అడగలే కదా.
అది అడగలేదు కదా.
మేడం నా పాయింట్ ఒకటే మేడం. ఇప్పుడు మా బ్రదర్ ఉన్నాడు, నాకు సమ్ నాలెడ్జ్ ఉందో లేదో గెయిన్, నేను what ever తీసి ఎంఎన్సీలో వర్క్ చేస్తున్నా.
బిడ్డలు చదువులు కంటున్నావు, అది చదువులు బిడ్డలు పెట్టాలా?
బట్ డిగ్రీ చేసుకున్న వాళ్ళు కాంట్రాక్ట్ కింద వర్క్ చేయడం ఏంటి? స్టేట్ సిటిజన్ ని నేను ఇన్వాల్వ్ చేయట్లేదు, తప్పుగా అసలే మాట్లాడట్లేదు. నేను ఏం మాట్లాడుతున్నానంటే మేడం, నేను బయటికి వెళ్ళి మాట్లాడు, కానీ ఇక్కడ మనకి ప్రయారిటీ ఉండాలి కదా.
కరెక్టే నువ్వు చెప్పిందంతా. అవును.
సో what ever మనం ప్రూవ్ చేస్తుంటాం, black man something something TCL everything మనం ప్రూవ్ బ్యాన్ వేసేది ఎంతసేపు మేడం, దాంట్లో ఎంతమంది మన వాళ్ళు ఉన్నారు?
కాదు, ఏం తెలుగు దివాకర్,
దివాకర్
దివాకర్
మీ ఆవేదన మీ కోపము అన్ని మాకు అర్థమైనవి. అట్లా ఆవేదన కోపం వచ్చే పవన్ కళ్యాణ్ గారు janasena party పెట్టారు. అన్ని ప్రభుత్వాలు చూసాం. 75 సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి. ఇంకా కూడా గ్రామాల్లో తాగడానికి నీళ్లు లేదు, రోడ్లు లేదు, కాలువలు లేదు. చంద్రుడి పైకి రాకెట్ పంపించాం, ఎక్కడికెక్కడో ఉన్న చంద్రుడి పైకి. కానీ ఇక్కడ గ్రామాల్లో తాగడానికి నీళ్లు లేదు. ఆ తప్పు ఎవరిది?
లే
మనకి ఇన్ని రోజులు కన్నపడిన పార్టీలు, ఇన్ని రోజులు మనం చూసిన నాయకులు, రాజకీయ నాయకులు ఎలక్షన్ ముందు రోజు వస్తారు, ఓటుకు డబ్బులు ఇస్తారు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మీకు కనిపిస్తారు, మళ్ళీ ఎలక్షన్ ముందు రోజే.
ఇంతే,
మధ్యలో మనకి ఏ సమస్యలు వచ్చినా, ఇక్కడ వాగులు వచ్చినా, వంకలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, కొట్టుకుపోయినా రారు. వాళ్ళ ధీమా ఏంటి? ఎలక్షన్ ముందు రోజు వచ్చి వీళ్ళకి డబ్బులు ఇస్తే ప్రజలు అమ్ముడు పోతారు, డబ్బుతో ప్రజల ఆత్మాభిమానాన్ని కొనుక్కోవచ్చు అనే ఒకే ఒక ధీమా వాళ్ళకి. మొన్న వైసీపీ వాళ్ళు 2,000 2,000 ఇచ్చారు.
వాపసు తీసుకుంటాం సార్.
చెప్పేది నేను చెప్పేస్తాను మొత్తం, నాకు అర్థమైంది. ఈ మధుసూదన్ రెడ్డి కేవలం ఒక ఎమ్మెల్యేని 2,000 కోట్లు సంపాదించాడు. ఎందుకు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తానంటే, పోయిన ఎలక్షన్ లో ఆయన క్యాంపెయిన్ చేసేటప్పుడు ఆయన అఫిడవిట్ లో పెట్టాడు, ఆయనకున్న కారు విలువ 10 లక్షలు, ఇన్నోవా కారు.
దోచుకున్నాడు,
ఆయన ఆస్తి మొత్తం, ఆస్తి అప్పులు అన్ని కలిపి కోటి రూపాయలమ్మా. బాగా వినాలి మీరు. ఈ రోజు ఆయనకున్న కార్లు 20 కార్లు ఉన్నాయి, ఒక్కొక్క కారు కోటి రూపాయలు, 20 కోట్లు. కార్లే 20 కోట్లు విలువ ఉంటే ఆయన ఆస్తి ఎంత ఉంటుంది మీరు అర్థం చేసుకోండి.
దానికి ఇంక మించినట్టు ఉంటుంది.
ప్రజల డబ్బు దోచుకున్నాడు.
2,000 కోట్లు ప్రజల సొమ్ము మన ఊరికి డెవలప్ చేయకుండానో నీ పాయింట్గా వస్తాయి. ఇప్పుడు ఎలా సంపాదించాడని ఇక్కడ కంపెనీలు వచ్చాయి, మన తమ్ముడు చెప్పినట్లు కంపెనీలన్నీ వచ్చాయి. ఆ కంపెనీలు బెదిరిస్తాడు, ఒక కంపెనీ ఒక కారు గిఫ్ట్, లేకపోతే 10 కోట్లు 20 కోట్లు ఈయనకి డబ్బులు ఇవ్వాలి. ఇంకేంటంటే ఈ రాక్మన్ చెప్పాడు కదా తమ్ముడు, రాక్మెన్ లో 250 మంది మన డిగ్రీ చదువుకున్న పిల్లకాయలు పంగూరు, యముడూరు, ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లకాయలు అందరూ జాయిన్ అయ్యారు. అక్కడ చాలా మంది భూములు ఇచ్చారు వాళ్ళకి. అంటే భూమి నా 5 ఎకరాలు ఇస్తే నా కొడుక్కి ఉద్యోగం వస్తుంది, పర్మనెంట్ ఉద్యోగము. మనోడు వెళ్ళి బెంగళూరులో జాబ్ చేస్తున్నా. అట్లా మన ఊరు పక్కనే, తెల్లవారితో నువ్వు టిఫిన్ పెడితే తింటాడు, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి తింటాడు, నైట్ వచ్చి తింటాడు, మన పక్కనే మన పిల్లోడు జాబ్ చేసుకుంటాడని ఇచ్చారు అందరూ. పొలాలు 150-200 ఎకరాలు ఇచ్చారు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు పర్మనెంట్ అవ్వాల్సింది, ఫస్ట్ 9,000 శాలరీ ఇచ్చారు. పర్మనెంట్ అయితే వాళ్ళు 18,000 శాలరీ. పర్మనెంట్ అవ్వాల్సిన వాళ్ళని ఆపిచ్చేసి, మధుసూదన్ రెడ్డి ఆపిచ్చేసి ఇతని కన్సల్టెన్సీ ద్వారా మళ్ళీ టెంపరీ ఉద్యోగాలకు జాయిన్ చేయించుకున్నాడు. వాళ్ళందరూ ధర్నా చేస్తుంటే మేము వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ గా కూర్చున్నాం. మా పైన కేసులు పెట్టారు. ఈ వరకు ఇప్పుడు ఈ రోజు ఇందాక కూడా పోలీసు కానిస్టేబుల్ వచ్చి ఒక నోటీస్ ఇచ్చాడు, ఎందుకు అమరావతి రైతులకు సపోర్ట్ చేసామని ఒక కేసు.
చూసినాం సార్, సిందేపల్లిలో చూసినాం మేడం.
చూశారు కదా, మా ఇద్దరి పైన 16-17 కేసులు పెట్టారు. మీ ఊర్లో సమస్య అన్నావు, ఇప్పుడు ఈ వాగు మూసుకుపోయింది, నీళ్ళంతా విలేజ్లోకి వచ్చింది. మేము వెళ్ళి అడిగినా మా పైన కేసు.
అంతే.
మనం ఎన్నుకునే నాయకుల్ని ఎప్పుడైతే కరెక్ట్ గా వ్యక్తుల్ని ఎన్నుకుంటామో మన జీవితాలు మారుతాయి, మన సొసైటీ మారుతాయి. చదువుకున్న వాళ్ళకు ఉద్యోగం. మనం ఏం కోరుకుంటాం ప్రభుత్వం నుంచి? ఇందాక తమ్ముడు అడిగిందని నేను చెప్తా, ప్రజలు వాళ్ళు కష్టపడి వాళ్ళు తింటారు, మనకెవరు ఫ్రీగా ఎవరు. మనం ప్రభుత్వం నుంచి కోరుకునే తాగడానికి నీళ్లు, సీసీ రోడ్లు, కాలువలు, లైట్లు, బతకడానికి పని చేసుకోవడానికి ఒక పని, ఉపాధి, అంతే కదా. ఎక్కడికో వెళ్ళి ఈ రోజు మనకు అమరావతి లేదు, మనకు రాజధాని లేదు, బెంగళూరుకో హైదరాబాద్కో చెన్నైకి వెళ్ళాలి. రేపు పొద్దున janasena party ప్రభుత్వం అధికారంలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తారు. ప్రతి సంవత్సరం 5 లక్షల ఉద్యోగాలు చొప్పున 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం.
10 లక్షల రూపాయలు ఉపాధి.
ఏదైతే ఎవరైనా బిజినెస్ పెట్టుకోవాలని ఒక ఐడియా ఉంది, మంచిగా చదువుకున్నాడు, వాడి టాలెంట్ ఉంది, నేను బిజినెస్ పెట్టుకోవాలి, కానీ నేను పేదవాడు, నాకు డబ్బు లేదు, పేరెంట్స్ నాకు ఇచ్చే అవకాశం లేదన్న వాళ్ళకి 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇస్తాం. మళ్ళీ వెనక్కి కట్టాల్సిన పని లేదు. ఎందుకంటే వాడికి పేరెంట్స్ ఏదైతే మన అమ్మ నాన్న మనకి ఇస్తారో బిజినెస్ పెట్టుకోమని, ఆ విధంగా ప్రభుత్వమే పవన్ కళ్యాణ్ గారే వాళ్ళకి కన్నా తల్లిదండ్రులాగా వ్యవహరించి డబ్బులు ఇస్తారు.
అదే మళ్ళీ రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఉపాధి కల్పిస్తారు.
ఇప్పుడు అతను 10 మందికి జాబ్ ఇస్తాడు, అతను జాబ్ పెడితే అతను 10 మందికి ఉద్యోగం ఇస్తాడు. ఆ విధంగా రాజకీయాన్ని మార్చాలనే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మీరందరూ ఆలోచించండి. ఈ వచ్చే ఎలక్షన్ లో
మీరు అన్నట్టు అందరూ ఒకటే వస్తారు, చెప్తారు, వెళ్తారు అనేది కాదు. 2019లో నిలబడ్డాము, ఓడిపోయాము, అయినా కూడా వెనక్కి వెళ్ళిపోలేదు. మేము వచ్చింది అమెరికా నుంచి వచ్చేసాము, వెనక్కి వెళ్ళి మేము సంపాదించుకోవచ్చు, కానీ ఇక్కడే ఉన్నాము. మీతో మీరు చూస్తున్నారు కదా, అన్ని చిందేపల్లిలో ఉన్నామని చెప్తున్నారు కదా, అన్ని
అన్ని గ్రామాలు తిరుగుతున్నాం, ఈ రోజు మన ఊరికి వచ్చాం.
అవును మేడం.
గ్రామాల్లో పోరాటం చేస్తున్నాం. అందరూ ఒకటి కాదమ్మా, ఖచ్చితంగా మేము నిలబడతాం. ఒకసారి చూడండి, ఒక్క అవకాశం అంటే ఇచ్చారు, అనుభవిస్తున్నాం ఇప్పుడు మనము.
మీరు పవన్ కళ్యాణ్ గారు
జగన్ కి ఒక అవకాశం ఇచ్చి ఇప్పుడు మేము అడుగుతున్నాం, షర్టు పట్టుకొని అడగచ్చు మేము. ఇక్కడ వెంకటరమణ మీకోసం నిలబడతాడు ఏదున్నా కూడా.
మీరు ఒక ఫోన్ కొడితే పిలిస్తే పలికేంత దూరంలో మేము ఉంటామ్మా. మేమైతే ఓటుకు డబ్బులు ఇయ్యం, వాళ్ళు 5,000 ఇస్తారు ఈసారి, తీసుకోండి. మన ఊరికి డెవలప్మెంట్ చేయకుండా దోచుకున్న డబ్బులే అవి.
మన డబ్బులే తీసుకోండి.
తీసుకొని గాజు గ్లాస్కి వేయండి. మార్పు ఏంటో మేము చేసి చూపిస్తాం. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి పవన్ కళ్యాణ్ గారికి.
తను ఎంత బాధపడతా చెప్పాడు ఇంతసేపు. తను చదువుకున్నాడు కాబట్టి సంపాదిస్తున్నాడు.
ఇప్పుడు మేము కూడా జాబ్ చేసామ్మా, మేము కూడా
ఎంతమంది ఉన్నారు తనలాగా ఇక్కడ? మీరు చెప్తున్నారు తను అప్పో సప్పో చేసి చదివిపించాడు, తన టాలెంట్ తనకు ఉద్యోగం వచ్చింది. అట్లా ఇంకా ఎంతమంది ఉన్నారు?
జాబ్ రాని వాళ్ళ పరిస్థితి
జగన్ ని నమ్మి ఇక్కడ ఏ కంపెనీలు రావమ్మా. ఒకవేళ కంపెనీలు రిలయన్స్ లాంటి కంపెనీలు వస్తామన్నా వాళ్ళ దగ్గర కమిషన్ ఎంత ఇస్తామని చెప్తే వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. అలా ఉంది జగన్ ప్రభుత్వం. ఈసారి వేయొద్దండి, మనకి ఫ్యాన్ అంతా వద్దు, సరేనా? ఓన్లీ జనసేన మాత్రం వేయండి, గ్లాసు గుర్తేమంది, సరేనా? సరే.
కన్ఫామ్ చేస్తాం మేడం. ఆ కాంట్రాక్ట్ బేస్ కొంచెం ఎంప్లాయీస్ కి కొంచెం మాత్రం చూడండి
ఈసారి ఆలోచించండి అమ్మా, ఎందుకంటే మీ ఆవేదన కరెక్టే అమ్మా.
అవును
మేడం.
అందరినీ చూసి చూసి మీరు కూడా విసిగిపోయారు.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏం చేయలేము, 3 నెలలు వాళ్ళదే భరించాలి మనం అంతే.
మేడం, మేము వేసి గెలిపిస్తాం మేడం, అది మా బాధ్యత. మీ బాధ్యత కూడా కొంచెం ఆ కాంట్రాక్టర్ బేసిస్ రిమూవ్ చేసి టాలెంట్ ఉన్న పర్సన్స్ ని.
తప్పకుండా తప్పకుండా మన ప్రభుత్వం వస్తే చెప్పాం కదా,
ఇప్పుడు మనం janasena party అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మన నియోజకవర్గంలో దాదాపు 100-150 కంపెనీలు ఉన్నాయి. ఎవరైతే నార్త్ ఇండియన్స్ పర్మనెంట్ ఎంప్లాయీస్ గా ఉన్నారో మన వాళ్ళు 2-3 నెలలు వెళ్ళి జాయిన్ అవుతారు. ప్రొడక్షన్ ఉన్నప్పుడు, మళ్ళీ ప్రొడక్షన్ లేనప్పుడు తీసేస్తారు.
తీసేస్తున్నారు.
ఇలాంటివి లేకుండా కంటిన్యూస్ గా పర్మనెంట్ జాబ్స్ ఉండేటట్లు మేము చేస్తాం. మీరు నమ్మండి, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని నమ్మండి. రాజకీయాలు ఎలా ఉంటాయి, రాజకీయ నాయకుడు ఎలా ఉంటారో మేము చేసి చూపిస్తాం మీకు. ఒక్కసారి లైఫ్ లో ఒక్కసారి నమ్మి ఓటేయండి, నిజాయితీకి ఓటేయండి. మేము మీకు మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వం నుంచి మేము చేసి చూపిస్తాం. సరేనమ్మా?
సరే.
యా.